பொங்க <coughs> எங்க <coughs> <coughs> చాలా థ్యాంక్స్ తమ్ముడు ఓకే అండి ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలు జన్మలో మర్చిపోలేను వస్తాను తమ్ముడు తమ్ముడు సార్ మసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాను ట్రై చేయమ్మా డబ్బులు టైట్ గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్టేపోయవా కట్టాలంటే డబ్బులు కావాలి కదా కావాలి కదా మరి ఓ 5000 అప్పిస్తే ముక్కు ముఖం తెలియనోడికి ఎలాగే ఉంది తమ్ముడు నేను కూడా అలా అనుకుంటే మీ డబ్బులు మీకు రావు కదండి ఓహో నువ్వు అలాగొచ్చావా చూడు తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యావు ఇప్పుడు మనం తినే ప్రతి గింజ మీద ఆ భగవంతుడు మన పేరు రాసేటే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాశాడు చూసావా ఐదు వందల నోట్లు చూడైనా ఈ డబ్బులు తెచ్చిపోయినా ఏ గొట్టం కూడా నాకు తెచ్చిచ్చేస్తాడు ఇది అంతా భగవంతుడు ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు అర్థమైతే ఆయన నువ్వు రూమ్ నట్టు కష్టపడి పని చేసి కట్టుకోతాడు వస్తాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల డబ్బులు ఇస్తారా నీకెంత ఇవ్వాలి ఒక రెండు వేలు సార్ అరే నువ్వు చాలా లక్కి పిలవురా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాడిగా ఎంత ఓ పదివేలు ఇస్తే సరిపోతా అవును తప్పు అసలు పాలల్లో నీళ్లు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్లలోనే పాలు కలుపుతున్నావు అన్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాల్ని అందరికి చెప్పేస్తే ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్ కాలనీలో ఎవరు చెప్పదు కదా ఇంకా మీద ఎప్పుడు నా దగ్గర డబ్బులు అడగదు జాగ్రత్త పాలరాజు నువ్వు వారి గురించి ఏం బెంగపడద్దు ఈ కాలనీలో నేను ఉన్నంత కాలం నీకే బెంగలేదు థ్యాంక్స్ సార్ ఓకే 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 ఇంతకీ శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయి చెవేటి లేదండి అక్కడికే కదండి వెళ్తుంది నీకెందుకయ్యా శ్రామ నేను పోస్తాను కదా శ్రామ ఏంటండే అది మా ఊరు కదా అవునకో ఇవాళ నుంచి నువ్వు శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు నేనే పోస్తాను అదేంటండే అదంతేనయ్యా ఇప్పుడు అది శ్రీరామ్

ఏం కావాలి పాలు అండి ఇన్ ముంతిగా పెట్టలేదు మర్చిపోయి ఉంటాను పాలు సాయంత్రం లోపు నాలుగు నెలల రెండు పోకపోతే సామాను బయటపడే స్థానం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవర్స్ గాడ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి మీకు అనవసరం అబ్బో ఆ విధవ నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోషం ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు ఇదిగో రెంట్ చూసా చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగని హెల్ప్ చేశారు పర్వాలేదు ఆఫీస్ టైం ఏంది నేను ఈవినింగ్ కలుస్తాను బాయ్ బాయ్ తొందరగా రాక చెల్లమా నాకేమో భయంగా ఉంది ఇదేం దయ్యం సినిమా కాదు అది కాదు ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను ఆయనకి తెలిస్తే వాళ్ళు తప్ప తాగి ఏ అర్ధరాత్రిగా వస్తారు మనం ఒక సినిమాకి వెళ్ళినంత మాత్రం నేను కాదు రా ఏంటో మావా మనలాంటి తెలివైన ఉద్యోగం దొరకటం లేదు అందుకే నేను నేను ఫ్యాన్ అనుకుంటున్నాను ఆరిని ఎక్కడికి అదే ముంబై కలకత్తాడే ఆ కాదు సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబల్ యాక్షను అచ్చం ఆవిడలాగే ఉంది లే అరే మీ ఆవిడ డబుల్ యాక్షన్ నీకు తాక్కుండా నెక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు ఆహ్ ఆ మన కొడ ఎలాదా సినిమాకి సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా ఎలాదా వస్తుంది మాకి చాలా ధరణులడు కదా మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్ నీల్ కి ఫస్ట్ షోల్కే కాదు మిడ్ నైట్ షోల్ కూడా వెళ్తారు అయితే లోపల ఎరకుర్దాం పద అగు నువ్వక్కడ వేయి ఏ ఈ క్రెడిట్ సోలో గాని ఒక్కడికే దక్కాలి మామా అంతే

నీ బాక్స్ బద్దలు కొడతా మీరా సమయానికి వచ్చారు రండి రండి సినిమా చూస్తారండి ఏంటి వచ్చేది నువ్వు అసలు సినిమాకి ఎలా వచ్చావు టికెట్ తీసుకునే వచ్చా టికెట్ తీసుకునే వచ్చావు ఇప్పుడు పర్మిషన్ తీసుకుని రావాలా తెలీదా ఇందులో తప్పి మధ్యలో మాట్లాడదు కూర్చోండి ఏంటి ఏం తెలియనట్టు నంగరాత్రి పెట్టాడు మొహం మీ ఆడవాళ్ళ సంగతి నాకు తెలిసే రాత్రి పగళ్ళు మొగుడు కష్టపడి డబ్బులు సంపాదించి తీసుకొస్తుంటే మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే ఏమీ ఎరగనట్టు అందంగా బిప్ చిక్కు అందమైన చైర్లు కట్టి వంద ఇచ్చి ఆటో ఎత్తుకొచ్చి యాభై ఇచ్చి టికెట్ కొని మళ్ళీ వంద వెళ్ళి కూల్ డ్రింక్ తాగి ఏమీ ఎరగనట్టు మళ్లీ వందకొచ్చి మీ ఆరో అధిక తెలియదట్లు స్త్రీ జాతిని ఏంటా ఏంటి పిచ్చి పత్రుల్ ఇండియా భర్త బాధితుల సంఘం ప్రెసిడెంట్ ఏంటా నన్నే నడుస్తావా కొంచగారికి బాగా దెబ్బలు తగిలితున్నాయి కదా పోస్కరా ఇద్దర మధ్య కలిసి కుమ్మేశారు నాన్నగారు పోయిండే ఉంది నువ్వే తల కొరివి పెట్టాల్సి వచ్చేది సరేనండి నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు ఆయన ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు నాకేం తెలిసే వాళ్ళ కుమ్ముతారని చాలా నీరసంగా ఉంది లోపలికి పండుగ అబ్బో ఆడవాళ్ళు అందరూ కలిసి ఈ టైప్ లో కుమ్మారంటే అమ్మో ఇదిగానండి పండు రసం థ్యాంక్స్ అబ్బా ఏంటి ఇంత పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసం చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను ఓని అమ్మా